Welcome to Devender Methods. మన స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మెథడాలజీలో మనకు విద్యా ప్రమాణాలు అనే టాపిక్ ఉందండి. ఈ విద్యా ప్రమాణాలు అనే టాపిక్ మన స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మెథడాలజీకైనా అండ్ ట్రై మెథడ్లో కూడా వారికి కూడా ఉపయోగపడుతుంది. ఈ యొక్క ట్రై మెథడ్లో మ్యాథమెటిక్స్ పరంగా కూడా ఈ విద్యా ప్రమాణాలు ఉపయోగపడతాయండి, ఇద్దరికీ ఉపయోగపడతాయి. అయితే ఈ విద్యా ప్రమాణాల మీద తప్పనిసరిగా రేపు డిఎస్సిలో హండ్రెడ్ పర్సెంట్ ఒక క్వశ్చన్ లేకుండా ఉండదు. ఎందుకు సార్ అంటే ఎవ్రీ టెట్ అంటే ఇప్పుడు మనం జరిగినటువంటి టెట్లలో ప్రతిసారి టెట్లో ఒక విద్యా ప్రమాణానికి క్వశ్చన్ లేకుండా లేదు. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే సమ్మేటివ్ అసెస్మెంట్, ఈ యొక్క సంగ్రహణాత్మక మదింపు, సమ్మేటివ్ అసెస్మెంట్లో తప్పనిసరిగా విద్యా ప్రమాణాలు ఉపయోగించే మనం క్వశ్చన్ పేపర్ తయారు చేస్తాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క విద్యా ప్రమాణాల మీద ఒక క్వశ్చన్ అడుగుతాడు. Very very important. ఎలా అడుగుతాడు ఆ క్వశ్చన్స్, ఎలా చేయాలి అనే విషయాన్ని మీకు మనకు ఉన్నటువంటి ఒక పది బిట్స్ మనకు ఉన్నటువంటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ పది బిట్లలో ఏ విద్యా ప్రమాణం దేనికి సంబంధించిందని ఒకసారి మీరు ఒక ఆలోచించండి. ఎందుకంటే దేనికి సంబంధించింది చెప్పి మీరు గుర్తుపట్టే విధంగా మనం డిస్కస్ చేసుకుందాం. అంతేకాకుండా మన యొక్క DEVENDAR METHODS అనేటటువంటి యాప్లో మనకు విద్యా ప్రమాణాల మీద మనకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వారికి, ట్రై మెథడ్ వారికి కూడా చిన్న చిన్న కోర్సు రూపంలో మీరు ఒక విద్యా ప్రమాణాన్ని ఎలా గుర్తుపట్టాలి, సమస్య సాధన ఉంది, మనకు కారణాలు నిరూపణలు చెప్పడం, ప్రాబ్లం అంటే reasoning and proof, problem solving, communication, connection and visualization and representation చెప్పి ఒక ఐదు అకాడమిక్ స్టాండర్డ్స్ ఉంటాయి. ఈ ఐదు అకాడమిక్ స్టాండర్డ్స్ అనేది ప్రతి డిఎస్సిలో ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు కాబట్టి ఒక్కొక్క అకాడమిక్ స్టాండర్డ్ మీద మీరు ఎలా గుర్తుపట్టాలి, ఎలా గుర్తుపట్టగలరు అనేటటువంటి విధానంలో మీకు మన DEVENDAR METHODS యాప్లో కూడా చెప్పడం జరిగింది. అంటే సమస్య సాధన వస్తే ఎలా గుర్తుపట్టాలి, ప్రాబ్లం రీజనింగ్ అండ్ ప్రూఫ్ వస్తే ఎలా గుర్తుపట్టాలి, కమ్యూనికేషన్ అనేటటువంటి పదాలు ఎలా వస్తే ఎలా గుర్తుపట్టాలి అనే కోణంలో ఐదు విద్యా ప్రమాణాలకు సరైనటువంటి మీరు గుర్తుపట్టుకునేటట్టు గుర్తుపట్టే విధంగా మన యొక్క DEVENDAR METHODS యాప్లో చెప్పడం జరిగింది. ఓకే, అయితే ఇక్కడ మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఎలా అడుగుతాడు అని చెప్పి ఒక పది క్వశ్చన్స్ నేను తయారు చేశాను. అది ఒకసారి డిస్ప్లే చేస్తాను చూడండి. ఏ విద్యా ప్రమాణానికి ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతాడో నేను ఒకసారి చెప్తాను, మీరు ఒకసారి దాన్ని గుర్తించండి. ఓకే, ఒకసారి చూద్దామండి. అది ఇవి ఈ విధంగా అడుగుతాడు. ఏంటంటే ఇక్కడ చూడండి ఒకసారి, ఈ క్రింది విద్యా ప్రమాణాలను జతపరచండి అని చెప్పి ఇచ్చాడు. అలాంటప్పుడు క్వశ్చన్ ఇచ్చేటప్పుడు మనం డిఎస్సి పర్పస్లో ఇలా క్వశ్చన్ వచ్చేటప్పుడు చూడాలి. ఎలా అంటే నాన్న ఇక్కడ ఏ బి సి డి అని చెప్పి ఇచ్చాడు. తర్వాత ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్ అని చెప్పి జతపరచండి అని చెప్పి ఇచ్చాడు. కాబట్టి అప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ క్వశ్చన్ చదవండి. ఇక్కడ ఏ ఆప్షన్ చదవండి. విద్యార్థి వర్గ సంఖ్యలను వర్గ మూలాలను వర్గ సంఖ్యలను వర్గ మూలాలను గణిత భాషలో వ్యక్తపరచగలడు అన్నాడు.
అప్పుడు మీరు ఏం చేయాలి? వ్యక్తపరచగలడు అంటే కమ్యూనికేషన్. ఈ వ్యక్తపరచగలడు అనగానే మీరు ఏం చేయాలంటే ఇది వ్యక్తపరచగలడు అనేది ఏ విద్యా ప్రమాణానికి సంబంధించినది అని చెప్పి ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్ అని ఇచ్చాడు. వన్ టూ త్రీ ఫోర్ ఇచ్చాడు. ఈ వ్యక్తపరచగలడు అనగానే మీకు రావాలి ఏమంటే గుర్తు రావాలి, సమస్య సాధన, అనుసంధానమా, వ్యక్తపరచడమా, కారణాలు నిరూపణ అని చెప్పి ఇచ్చాడు. అప్పుడు ఏం చేయాలి? వ్యక్తపరచగలడు అనగానే ఏ ఆప్షన్ ఏంటి ఇక్కడ? త్రీ రావాలి, ఏకు త్రీ రావాలి. మరి ఏకు త్రీ ఎక్కడుంది? డైరెక్ట్ ఇక్కడ క్వశ్చన్స్కి రండి. ఏకు త్రీ ఎక్కడుంది? ఇక్కడ ఏ వన్ ఉంది, అంటే ఇది కాదు. ఇక్కడ ఏ త్రీ ఉంది, ఏకు త్రీ కదండి, కాబట్టి ఇక్కడ త్రీ ఉంది, ఇక్కడ కూడా త్రీ ఉంది. ఓకే, ఈ హల్లో హోల్డ్లో పెట్టండి అలా. తర్వాత ఏ ఫోర్ ఉంది, ఇది కూడా కాదు. అంటే ఏ ఆప్షన్ కాదు, డి ఆప్షన్ కూడా కాదు. అంటే మనం ఏంటి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆన్సర్ మన దగ్గరికి వచ్చేసాం, ఈజీ అయిపోయింది, టైం సేవ్ అవుతుంది. అప్పుడు ఏ త్రీ ఉంది, ఏ త్రీ ఉంది, ఓకే అండి. ఇక్కడ ఏ త్రీ ఏ త్రీ ఉంది, ఇక్కడ బి వన్ ఉంది, ఇక్కడ కూడా బి వన్ ఉంది, ఓకే క్లియర్ అయిపోయింది. ఇక్కడ సి టూ ఉంది, ఇక్కడ సి ఫోర్ ఉంది. అప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ బి చూడకున్నా పర్వాలేదు, సికి రండి. ఒక ఘటన యొక్క సంభావ్యత ప్రాబబిలిటీ అనేది రుణాత్మకం కాగలదా వివరించండి అని చెప్పి ఇచ్చాడు. రుణాత్మకం కాగలదా, సరైనదేనా, ఎందుకు అనేటటువంటి పదాలు ఎప్పుడు కూడా చూడండి ఒకసారి, కారణాలు తెలపడం, నిరూపణ చేయడం, రీజనింగ్ అండ్ ప్రూఫ్ కిందకి వచ్చేస్తాయి. అంటే ఒక పదాన్ని ఎలా ఇస్తారంటే అస్పష్టంగా ఇస్తాడు. నిరూపించండి, కారణాలు నిరూపించండి, సరైనదేనా, ఎందుకు, ఇలాంటి పదాలు ఏంటంటే రుణాత్మకం కాగలదా, ఇలాంటి పదాలు ఇక కారణాలు తెలపడం, నిరూపణను గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ ఏమవుతుంది, సి అనేది ఫోర్ అండి. ఏంటి సి ఫోర్. మరి సి ఫోర్ ఎక్కడుంది? ఇక్కడ సిలో, ఇక్కడ బిలో. సి ఫోర్ ఎక్కడుందండి? ఇక్కడ సి ఫోర్ ఉంది. కాబట్టి ఇప్పుడు ఆన్సర్ దేనికి కిందకి అవుతుంది? ఇది ఆన్సర్ అవుతుంది. ఇలా చేసుకుంటూ పోతే ఏంటంటే టైం సేవ్ అవుతుంది తొందరగా. కొంతమంది ఎలా చేస్తారంటే ఈ నాలుగు చదివి, ఏబిసిడి నాలుగు చదివి, ఈ వన్ టూ త్రీ నాలుగు చదివి, మళ్ళీ ఒక్కొక్క దాన్ని తీసుకొని మళ్ళీ ఇవన్నీ చూసుకునేసరికి టైం అంతా వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా నీకు వచ్చింది ఏమిటి, ఇలా వ్యక్తపరచగలడు అంటే కమ్యూనికేషన్ ఉందా లేదా అని చూసుకోవాలి. ఓకే ఉంది, త్రీ, ఏ త్రీ ఎక్కడుంది? ఇది ఏ వన్, ఇది కాదు. ఇక్కడ ఏ త్రీ ఉంది, ఓకే. ఇక్కడ ఏ త్రీ, ఓకే. ఇక్కడ ఏ ఫోర్, ఇది కాదు, ఇది కాదు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆన్సర్ దగ్గరకు వచ్చాం. మళ్ళీ B one B one save ఉంది, సి టూ సి అంటే చూసుకోవాలంటేనే అప్పుడు టైం సేవ్ అవుతుంది, నెక్స్ట్ బిట్కి వెళ్ళిపోవచ్చు. ఆ విధంగా చేయాలండి. ఓకే, ఇలా వచ్చినప్పుడు టైం సేవ్ కావడం వల్ల మనకు ఒక హాఫ్ మార్క్ కూడా రేపు లాస్ట్ వరకు కలిసి వస్తుంది. కాబట్టి ఇలా half half mark by one అంటే అట్లా అట్లా ఒక half minute half minute by one minute అవుతుంది, చివరికి టైం మిగులుతుంది. నెక్స్ట్ ఇంకా కొద్దిగా ఏమైనా టఫ్ బిట్ ఇచ్చినా కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. ఓకే రైట్ అన్న. రెండో బిట్టు చూద్దాం. ఇక్కడ సైన్ టీటా యొక్క విలువ మైనస్ వన్ ప్లస్ వన్ మధ్య ఉంటుంది. ఎందుకు? ఇలాంటి పదాలు మీరు గుర్తుపట్టాలి. సైన్ టీటా యొక్క వాల్యూ అనేది మైనస్ వన్ ప్లస్ వన్ మధ్య మధ్యనే ఉంటుంది. ఎందుకు అనగానే మీకు గుర్తు రావాలి, కమ్యూనికేషన్ వ్యక్తపరచడమా, కనెక్షన్ అనుసంధానమా, సమస్య సాధన, రీజనింగ్ అండ్ ప్రూఫా అని చెప్పి అడుగుతారు. ఇలా నాలుగు ఆప్షన్ ఇచ్చినప్పుడు మీకు గుర్తు రావాలి ఏంటంటే ఎందుకు, సరైనదేనా, సరైనదేనా, ఎందుకు, చేయగలవా, ఇలాంటి అంటే ఇలాంటి మొత్తం ప్రూఫ్ నిరూపించగలవా, కారణాలు తెలుపు, ఇలాంటి పదాలు వచ్చినప్పుడు ఏంటంటే మనకు కారణాలు తెలపడం, నిరూపణ చేయడం, ఇలాంటి పదాలు ఏంటంటే ఇక్కడ fourth option D option is correct answer. Right. Next మళ్ళీ ఈ క్రింది వానిలో సరైన వ్యాఖ్యాన్ని గుర్తించండి అని చెప్పి ఇచ్చాడు. సరైన వ్యాఖ్యాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. మరి ఏంటి ఒకసారి చూద్దాం. ఏ ఆప్షన్ చూడండి, ఒక చతురస్రమును రాంబస్ అనవచ్చునా, నీ సమాధానాన్ని తెలుపుము అని ఇచ్చాడు. అనేది కారణాలు తెలపడం, నిరూపణ చేయడం అని ఇచ్చాడు. మరి ఇది దీనికి ఈ విద్యా ప్రమాణానికి ఇది సరైందా కాదా అని మనం గుర్తించుకోవాలి. రెండోది, విద్యార్థి జ్యామితి చరిత్రను ఆవశ్యకతను వివరించును అనేది వ్యక్తపరచడం అనే విద్యా ప్రమాణానికి సంబంధించినదని ఇచ్చాడు. ఇది కూడా సరైనదా కాదా అలా గుర్తుపెట్టుకోవాలి. విద్యార్థి పూర్ణాంకాలు పూర్ణ సంఖ్యలను సంఖ్యారేఖపై సూచించడం అనేది ప్రాతినిధ్యపరచడం, దృశ్యీకరణ అనే విద్యా ప్రమాణం ఇచ్చాడు. ఇది సరైనదేనా, ఇది సరైనదేనా, ఇది ఈ అంటే ఈ వాక్యాలను గుర్తించాలి మనం. వర్గ సమాసమును గ్రాఫ్ను నిర్మించడం, A X square plus B X plus సికు గ్రాఫ్ను నిర్మించడం అనేది ప్రాతినిధ్యపరచడం, దృశ్యీకరణ అని చెప్పి ఇచ్చాడు. ఓకే, ఈ నాలుగు విద్యా ప్రమాణాలు ఇచ్చి ఇది సరైనదేనా ఇచ్చాడు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే అనవచ్చునా నీ సమాధానం తెలుపు అనేది కారణాలు నిరూపణ అని చెప్పాడు. అవునా కాదంటే ఇది కూడా కరెక్టే. విద్యార్థి జ్యామితి చరిత్రను ఆవశ్యకతను వివరించును, వివరించనంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, వ్యక్తపరుస్తాడు, ఇది కూడా కరెక్టే. విద్యార్థి పూర్ణాంకాలు పూర్ణ సంఖ్యలను సంఖ్యారేఖపై సూచించండి అంటే విజువలైజేషన్ అండ్ రిప్రజెంటేషన్, ప్రాతినిధ్యపరచడం గుర్తుపెట్టుకోండి, అదంతేగా. ఓకే, మరి వర్గ సమాసమును గ్రాఫును నిర్మించుట అంటే కూడా ఇక దృశ్యీకరణ, ప్రాతినిధ్యపరచడం, ఈ నాలుగు కరెక్టే కాబట్టి ఆప్షన్స్ ఎలా ఇచ్చాడో చూద్దాం ఒకసారి. ఆప్షన్స్ చూడండి ఒకసారి. ఏకామా బీలు సత్యం, సిడీలు అసత్యం అని ఇచ్చాడు. B option A comma B comma సిలు సత్యాలు, డి అసత్యం అని చెప్పి ఇచ్చాడు. C option A comma B comma C and డీలు ఈ నాలుగు సత్యాలే అని ఇచ్చాడు. ఏ సత్యం, బీసీడీలు అసత్యాలు అని చెప్పి ఇచ్చాడు. ఇలాంటి ఇచ్చేటప్పుడు ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి. అంటే అవన్నీ విద్యా ప్రమాణాలు దేనికి సంబంధించినవి ఏంటని తెలిసి ఉండాలి. కాబట్టి దాని ఆన్సర్ ఏంటంటే ఇక్కడ A comma B comma C and డీలు సత్యాలు అనేది answer is correct. Okay, next క్వశ్చన్కి వెళ్దాం.
ఇక్కడ ఈ క్రింది వానిలో సమస్యా సాధన అనే విద్యా ప్రమాణాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. మనకు ప్రాబ్లం సాల్వింగ్ ఇచ్చాడు. ఇచ్చి దానికి ఏమి ఇచ్చాడు తెలుసా? ఈ క్రింది వానిలో ఈ నాలుగిట్లో సమస్యా సాధన అనే విద్యా ప్రమాణాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. అప్పుడు నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు. ఏంటంటే చూడండి ఒకసారి, విద్యార్థి ఎన్ కామా డబ్ల్యూ కామా జెడ్ల మధ్య ఉన్నాడంటే న్యాచురల్ నెంబర్స్, హోల్ నెంబర్స్ అంటాం కదా, ఇవి natural numbers, whole numbers. Okay, జెడ్ల మధ్య తేడాలు అన్నాడు. ఇక్కడ ఈ పదాలు గుర్తుపెట్టుకోవాలి, తేడాలు తెలుపును అని ఇచ్చాడు. అది సమస్యా సాధనకు సంబంధించినదా అనే విద్యా ప్రమాణాన్ని గుర్తించని అన్నాడు. విద్యార్థి సజాతి విజాతి భిన్నాల సంకలనము వ్యవకలనము చేయును అనేది దానికి సంబంధించినదా? దిమ్మ చిత్రాలు పట చిత్రాలు గుణదోషాలను వివరించును అని ఇచ్చాడు, దానికైనా అంటే సమస్యా సాధనకు సంబంధించినదా? త్రిమితీయ ఆకృతులను ద్విమితీయ ఆకృతులను కాగితంపై ప్రదర్శించును అనేది నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడు. దీంట్లో సమస్యా సాధన అనే విద్యా ప్రమాణాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. ఓకే, మరి ఏంటి ఇక్కడ చెప్పండి ఒకసారి. ఇక్కడ చూడండి ఒకసారి, తేడాలు అనగానే మీకు ఒక విద్యా ప్రమాణం గుర్తురాలి. రీజనింగ్ అండ్ ప్రూఫా, లేకపోతే ప్రాబ్లం సాల్వింగా, కనెక్షనా, కమ్యూనికేషనా, విజువలైజేషన్ అండ్ రిప్రజెంటేషన్ అని గుర్తు రావాలి. ఈ తేడాలు అంటే భేదాలు, పోలికలు, తేడాలంటే కంపల్సరీ రీజనింగ్ అండ్ ప్రూఫ్ అని గుర్తుపెట్టుకోండి. Okay, reasoning and proof. Next, సజాతి విజాతి భిన్నాల సంకలనము వ్యవకలనం, డైరెక్ట్ నేరుగా మనకు ఉన్నటువంటి సమస్య సాధన ఇచ్చాడు. అంటే దీనికి ఆన్సర్ ఏంటంటే ఇది ఆన్సర్ గుర్తుపెట్టుకోండి. సజాతి విజాతి భిన్నాలను సంకలనం వ్యవకలనం చేయను అనేది ఈ యొక్క సమస్య సాధనకు సంబంధించిన విద్యా ప్రమాణం. ఆన్సర్ ఇదండి. ఇక్కడ చూడండి ఒకసారి, దిమ్మ చిత్రాలు పట చిత్రాలు గుణదోషాలను వివరించును. గుణదోషాలను వివరించును వివరించును అంటే ఏంటి అంటే విద్యార్థి తన సొంత మాటలలో వివరించును. మరి వివరించును అంటే ఏంటి? కమ్యూనికేషన్ అనేది గుర్తుపెట్టుకోండి. త్రిమితీయ ఆకృతులను ద్విమితీయ ఆకృతులను కాగితంపై ప్రదర్శించను అంటే కంపల్సరీ విజువలైజేషన్ అండ్ రిప్రజెంటేషన్ అండి. ఓకే, ఇవి ఈ విధంగా గుర్తుపెట్టుకుంటే సరిపోయింది. ఇది సంకలనం వ్యవకలనం చేయనంటే విద్యా సమస్య సాధన అనేటటువంటి విద్యా ప్రమాణానికి సంబంధించినది. ఓకేనా, రైట్. తర్వాత ఇక్కడ చూడండి, ఒక దీర్ఘచతురస్రాకార నేల పొడవు దాని వెడల్పు కంటే ఇరవై మీటర్లు ఎక్కువ, దాని చుట్టుకొలత రెండు వందల ఎనభై మీటర్లు అయినా దాని పొడవు ఎంత అని చెప్పి ఇచ్చాడు. ఒక ఇచ్చినటువంటి దత్తాంశం అనేది నేరుగా డైరెక్ట్గా ఇస్తే అది ఏ విద్యా ప్రమాణానికి సంబంధించినదంటే అది తప్పనిసరిగా ప్రాబ్లం సాల్వింగ్కి సంబంధించిన విషయం. ఓకే, చూడండి ఒకసారి, కమ్యూనికేషన్ వ్యక్తపరచడం, అనుసంధానం, సమస్య సాధన, రీజనింగ్ అండ్ ప్రూఫ్ అని ఇచ్చాడు. దీనికి ఆన్సర్ ఏంటి అంటే నేరుగా ఈ యొక్క డైరెక్ట్ సమస్య ఇచ్చాడు కాబట్టి సమస్య సాధన అని గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్, ఒక కప్పు టీ తయారీకి ఇరవై ఐదు మిల్లీ లీటర్ల పాలు అవసరం. అంటే ఒక కప్పు టీ తయారు చేయడానికంటే ఇరవై ఐదు మిల్లీ లీటర్ల పాలు అవసరం అయినచో ఒక లీటరు పాలలో ఎన్ని కప్పుల టీ తయారు చేయవచ్చును అని చెప్పి ఇచ్చాడు. ఎన్ని కప్పుల టీ తయారు చేయవచ్చును ఇచ్చాడు. సమస్య సాధన, వ్యక్తపరచడమా, కారణాలు నిరూపణ, అనుసంధానం, కనెక్షన్ అని చెప్పి ఇచ్చాడు. ఇక్కడ చూడండి, ఏదైనా సరే ఒక సమస్య అనేది డైరెక్ట్గా నేరుగా ఇస్తే సమస్య సాధన. అది ఎప్పుడైతే మన నిజ జీవితానికి అన్వయించుకుంటామో, అంటే ఏంటి, పాఠ్యాంశాల మధ్య సంబంధం, అంటే పాఠ్యాంశాలు అంతర్గత సంబంధం, పాఠ్యాంశాలకు ఇతర సభ్య ఇతర ఉన్నటువంటి సబ్జెక్టుల మధ్య సంబంధం, అంటే గణితానికి భౌతిక శాస్త్రానికి, గణితానికి సాంఘిక శాస్త్రానికి ఇలా సంబంధం ఉంటే అనుసంధానం. అంటే ఏంటి, పాఠ్యాంశాలకు ఇతర పాఠ్యాంశాల మధ్య సంబంధం, పాఠ్యాంశాలలో అంతర్గత సంబంధం, సమస్యను నిజ జీవితానికి అన్వయించుకుంటే ఈ మూడు అంశాలు ఉంటే అది అనుసంధానం అని గుర్తుపెట్టుకోండి. ఓకే, పాఠ్యాంశాల్లో అంతర్గత సంబంధం అంటే అంకగణితానికి బీజగణితానికి, అదేవిధంగా రేఖాగణితానికి త్రికోణమితి ఇలా సంబంధం ఉంటే, నెక్స్ట్ గణిత శాస్త్రానికి ఉన్నటువంటి భౌతిక శాస్త్రానికి, గణిత శాస్త్రానికి సాంఘిక శాస్త్రానికి, గణిత శాస్త్రానికి జీవశాస్త్రానికి, అంటే పాఠ్యాంశేతరుల మధ్య, అంటే పాఠ్యాంశాలకు ఇతర పాఠ్యాంశాల మధ్య సంబంధం ఉంటే, మరి సమస్య అనేది నిజ జీవితానికి సంబంధం ఉంటే, ఇలా ఈ మూడు విషయాలు ఉంటే దాన్ని ఏమంటారంటే అనుసంధానం అంటాం. ఇక్కడ చూడండి, ఇరవై ఐదు మిల్లీలీటర్ల పాలు అవసరం అయినచో ఒక లీటర్ పాల్లో ఎన్ని కప్పుల టీ తయారు చేయవచ్చు అంటే మనం వినియోగించుకుంటున్నాం కాబట్టి దేని కిందకి వస్తుందండి ఇక్కడ అనుసంధానము, కనెక్షన్ కిందికి వస్తుంది, గుర్తుపెట్టుకోండి ఈ విధంగా. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. విద్యార్థి సున్నాతో సున్నాతో భాగాహారం ఎందుకు అర్ధరహితమో ఎందుకు అర్ధరహితమో వివరించును. సున్నాతో భాగాహారం చేసినప్పుడు సున్నాతో భాగాహారం అనేది ఎందుకు అర్ధరహితమో వివరించును అని చెప్పి ఇచ్చాడు. అంటే ఇక్కడ ఇక్కడ విద్యార్థి చూడండి, విద్యార్థి సున్నాతో భాగాహారం ఎందుకు అర్ధరహితమో అర్ధరహితమో వివరించును అనేది ఏ విద్యా ప్రమాణం ఇచ్చాడు. కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం, సమస్య సాధన, వ్యక్తపరచడం అండ్ అనుసంధానం అని చెప్పి ఇచ్చాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సున్నాతో భాగాహారం ఎందుకు అర్ధరహితమో ఎందుకు అర్ధరహితమో అనేది వివరించును అనేది దేని కిందకి వస్తుందంటే ఇక్కడ చూడండి, కారణాలు చెప్పడం, నిరూపణ చేయడము. అంటే సున్నాతో భాగాహారం అర్ధరహితమో ఎందుకు అర్ధరహితం వివరిస్తాడు. అక్కడ ఉన్నటువంటి కీ కాన్సెప్ట్ ఏంటి, భాగాహారం సున్నాతో ఎందుకు అర్ధరహితమో అనేది వివరిస్తాడు. అంటే ఇక్కడ ఏంది, కారణాలు చెప్పడం, నిరూపణ. ఇక్కడ అందరూ అంటారు వివరిస్తాడు కాబట్టి వ్యక్తపరచడం అంటాడు, అది కాదు. ఇక్కడ ఎందుకు అనేదాన్ని వివరిస్తాడు కాబట్టి ఇక్కడ దీనికంటే కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం అని గుర్తుపెట్టుకోండి. ఓకే రైట్. నెక్స్ట్, విద్యార్థి ఇచ్చిన బహుపదుల పదాలను బహుపదుల పదాలను బట్టి వర్గీకరణ చేస్తాడు. వర్గీకరణ చేస్తాడు అంటే అంటే క్లాసిఫికేషన్ చేస్తాడు అనేది ఏ విద్యా ప్రమాణం అని ఇచ్చాడు. అంటే సమస్యా సాధన, కారణాలు చెప్పడం, నిరూపణ చేయడమా, వ్యక్తపరచడమా, అనుసంధానమా ఇచ్చాడు. ఎప్పుడైనా పోలిక కానీ, భేదాలు తెలపడం కానీ, వర్గీకరణలు కానీ హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఇది ఇక్కడ కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం మాత్రం ఇవి దీనికి సంబంధించినటువంటి ఆన్సర్. ఇవి ఇక్కడ ఉన్నటువంటి బిట్టు ప్రకారం మీకు వర్గీకరణ అనగానే ఏం గుర్తు రావాలి? కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం అని గుర్తుపెట్టుకోండి. Okay, right. తర్వాత ఈ క్రింది విద్యా ప్రమాణాలను జతపరచండి అని చెప్పి ఇచ్చాడు. ఏంటి ఇక్కడ విద్యా ప్రమాణాలను జతపరచండి అని చెప్పి ఇచ్చాడు. ఏంటి ఇక్కడ అంటే అభ్యాసకుడు ఇచ్చిన కొలతల ఆధారంగా త్రిభుజాలు స్వరూపాలు అవుతాయో లేదో గుర్తిస్తాడని ఇచ్చాడు. ఓకే, అభ్యాసకుడు సంభావ్యతను సంభావ్యతను పట్టిక రూపంలో పొందుపరుస్తాడు అని ఇచ్చాడు. అభ్యాసకుడు ప్రయోగం యొక్క నిర్వహణను వివరిస్తాడు అని ఇచ్చాడు. ఓకే, విద్యార్థి బహుపదిలోని పదాలను బట్టి ఏకపది, ద్విపది, త్రిపది అని బహుపది అని ఉదాహరణలు ఇవ్వగలడు అని ఇచ్చాడు. ఇక్కడ సమస్య సాధన, దృశ్యీకరణ ప్రాతినిధ్యపరచడం, వ్యక్తపరచడం, ఇక్కడ కూడా వ్యక్తపరచడం అని చెప్పి ఇచ్చాడు. చూడండి ఒకసారి, ఇక్కడ ఇచ్చిన కొలతలు ఆధారంగా త్రిభుజాలు స్వరూపాలు అవుతాయో లేదో గుర్తిస్తాడు అనేది తప్పనిసరిగా సమస్య సాధన అవుతుంది. అంటే ఏకు వన్. నెక్స్ట్, అభ్యాసకుడు సంభావ్యతను బట్టి సంభావ్యతను పట్టిక రూపంలో పొందుపరుస్తాడు. పట్టిక అంటే సంఖ్యారేఖ అంటే పట్టిక రూపం అంటే దృశ్యీకరణ ప్రాతినిధ్యపరచడం. బీ టూ, అభ్యాసకుడు ప్రయోగ నిర్వహణం వ్యక్తపరుస్తాడు, వివరిస్తాడంటే కూడా కమ్యూనికేషన్, అవునా కదా? నెక్స్ట్ ఇక్కడ విద్యార్థి బహుపదులలోని పదాలను బట్టి ఏకపది, ద్విపది, త్రిపది, బహుళ పదులు అని చెప్పి ఉదాహరణలు ఇవ్వగలడు, ఉదాహరణలు ఇవ్వగలడు అని చెప్పి కూడా వ్యక్తపరచడాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పదాలను బట్టి వ్యక్తపరచడం అనేది ఇక్కడ ఉదాహరణలు ఇవ్వగలడని ఇస్తుంటాడు. ఒక్కొక్కసారి ఉదాహరణలు అనేది రీజనింగ్ ప్రూఫ్ అని కూడా ఇస్తుంటాడు. కానీ ఇక్కడ మీకు school assistant mathematics methodology academic బుక్లో మాత్రం వ్యక్తపరచడం అనేది ఉదాహరణలు ఇవ్వగలడు అనేది వ్యక్తపరచడం కిందకి అని చెప్పి మరీ మరీ ఇవ్వడం జరిగింది. ఓకే, ఇంతకుముందు కూడా క్వశ్చన్ మనం డిస్కస్ చేసినప్పుడు ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ ఇక్కడ వర్గీకరణ అనేది కొన్ని బుక్కులలో వర్గీకరణ అనేది ఎలా ఇచ్చాడు దీన్ని అంటే క్లాసిఫికేషన్ సమస్య సాధన కింద ఇచ్చాడు. అలా కాదు, మీకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మెథడాలజీ బుక్లే బ్లూ బుక్లోనే మీకు ఇచ్చాడు. One thirty seven page number blue బుక్లో వర్గీకరణ అనేది కారణాలు చెప్పడం, నిరూపణ అని చెప్పి అకాడమీ తెలుగు అకాడమీ బుక్లో ఇవ్వడం జరిగింది. ఓకే, అలా అన్ని రెఫర్ చేస్తే కూడా ఎక్కువ కూడా కారణాలు చెప్పడం, నిరూపణల కిందనే వర్గీకరణలు చెప్పి మరీ మరీ ఇచ్చాడు. కాబట్టి ఇదే ఆన్సర్ కరెక్ట్ అవుతుంది. అక్కడక్కడ కొన్ని బిట్లలో సమస్య సాధన కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా, కాబట్టి ఇది కారణాలు నిరూపణలే. ఓకే, ఇక్కడ చూడండి మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్.
ఇవి దీనికి ప్రాతినిధ్యపరచడం, దృశ్యీకరణ, ఇవి అంటే అన్నిటికీ A one B one C one C C A one B two C three D four. దీనికి ఆన్సర్ ఎలా ఉందో చూడండి ఒకసారి ఇక్కడ. ఇదండి A one B two C three D four, ఇది ఆన్సర్. ఎందుకు సార్ ఆన్సర్ దీనికి అంటే చూడమ్మా ఇక్కడ త్రిభుజాలు స్వరూపాలు అవుతాయో లేదో గుర్తిస్తాడనే సమస్య సాధన, పట్టిక రూపం అంటే దృశ్యీకరణ, వివరిస్తాడంటే ఎక్స్ప్లెనేషన్, ఉదాహరణ కూడా వ్యక్తపరచడం. కాబట్టి A one B two C three D four answer అన్నట్టు. ఓకే రైట్. తర్వాత చూద్దాం, విద్యార్థి బహుపది కారణాంక బహుపది బహుపదులు లేదా బహుపది కారణాంక విభజన అవుతుందో బహుపది కారణాంక విభజన అవుతుందో లేదో అనేది అభ్యాసకుడు కారణాలతో వివరించగలడు. కారణాలతో వివరించగలడు. అప్పుడు కారణాలు చెప్పండి, నిరూపణ, సమస్యా సాధన, అనుసంధానమా, వ్యక్తపరచడమా. ఇక్కడ కారణాలతో వివరించగలడు అంటే అందరూ ఏం చేస్తారంటే వివరించగలడు కదా కాబట్టి వ్యక్తపరచడం అని చెప్పి పెడతారు. అలా కాదు, కారణాలతో వివరించగలడు, రీజనింగ్ కారణాలతో వివరించగలడు. అలా క్లూ పాయింట్ ఏంటంటే కారణాలతో వివరించగలడు కాబట్టి కారణం ఇక్కడ ఇంపార్టెంట్. కాబట్టి కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం అనేది ఇక్కడ ఆన్సర్ అండి. అంటే కారణాలతో వివరించగలడు అనేది రీజనింగ్ అండ్ ప్రూఫ్ అని గుర్తుపెట్టుకోండి. ఓకే రైట్ అండి. ఇది మనకున్నటువంటి ఈ యొక్క టెన్ బిట్స్. ఈ యొక్క విద్యా ప్రమాణాలు ఈ విధంగా అడుగుతాడు కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇంకా మనకు ఒక్కొక్క విద్యా ప్రమాణం మీద కొన్ని మీకు బాగా మన యొక్క DEVENDAR METHODS యాప్లో కోర్సు రూపంలో ఎలా గుర్తుపట్టాలి క్వశ్చన్ అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మన యాప్ అనేది మీకు బాగా రేపు డిఎస్సికి ఉపయోగపడుతుంది. అది స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వారికైనా, ట్రైమెథడ్ సంబంధించి కూడా మనకు ట్రైమెథడ్ సంబంధించిన వీడియోస్ కూడా మనం చేసాం, అది కూడా విద్యార్థులకు చాలా ఉపయోగపడుతుంది. ఈజీ మెథడ్లో ఏ విద్యా ప్రమాణాన్ని ఎలా గుర్తుపట్టాలని చెప్పి సమగ్రంగా చెప్పడం జరిగింది. న్యూ అకాడమీ బుక్ బేస్ చేసుకొని పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగిందండి. Okay, thank you.